పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని మనస్పూర్వకంగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. Say no to drugs.
Yes to life. Say no to drugs. Say yes to life. తర్వాత అక్కడ ఒకటి బోర్డు పెట్టడం జరిగింది. ఒకటి సెల్ఫీ స్టాండ్ ఉంది అండ్ తర్వాత ఒకటి సిగ్నేచర్ బోర్డు ఉంది. సిగ్నేచర్ బోర్డు ఇక్కడ సిగ్నేచర్ బోర్డు ఉంది. అందరూ మన గెస్ట్, చీఫ్ గెస్ట్ సిగ్నేచర్ అయిన తర్వాత అందరూ దీనిపైన సంతకం పెట్టాలి. ఈ signature campaign against drug abuse. Thank you.
నిర్వహించినటువంటి డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ర్యాలీకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన జిల్లా జడ్జి గారు అయినటువంటి రమాకాంత్ సార్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారు అయినటువంటి సంతోష్ సార్ గారికి, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారు అయినటువంటి వైభవ్ రఘునాథ్ గైక్వాడ్ సార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఇతర డిపార్ట్మెంట్ అధికారులకు అందరికీ, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
గుణాలా నిండుకుండా రామ సక్కని చుట్టుపక్కల కొడుకా, నేను చెప్పుక మురిసిన బిడ్డ, కష్టపడి సాధించి బిడ్డ, ఆ లక్షల జీతంలో కొడుకా, నువ్వు చాలా చేసి బిడ్డ, నీ మాట.